Hello, friends, welcome to my channel Learn Canada with Surya. And today's topic: fruits, names of the fruits in Kannada and Tamil. Fruits: Hannu Palangal, Apple, sevu, Kumari Payam, Orange, Kittale, Banana, Bale Hannu, Vale Palam. ద్రాక్షి పన్నీర్ ద్రాక్ష పైనాపిల్ అనానస్ అన్నాసి పళం వాటర్మలన్ కలంగడి హన్ను దరభూషణి తొమ్మగ్రనేట్ దాళింబి మాదులై సుడిలా అచ్చకు సపోటా సపోటా పియర్స్ పియర్ బేరికాయ కస్టర్డ్ ఆపల్ సీతాఫల సీతాపం గోవా సీబెహు ఆర్చేపకాయ కొయ్యాపాయం మ్యాంగో మావినకాయ మాంగాయ్ అవకాడో వెన్నెహు వెన్నై పయం లెమెన్ నింబేహు ఎలుమిచ్చం పళం పప్పాయ హన్ను పప్పాయి Thank you.